Hello sir, I'm KONDAPALLI SATYANARAYANA sir. నాది KONDAPALLI SATYANARAYANA YouTube channel sir నాది. ప్రతి ఒక్కరూ నా ఛానల్లో చూసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి సార్. నేను అదే కోరుకునేది. మీరుంటే నేను ఉంటాను సార్. నా సబ్స్క్రైబ్స్ కాని వాళ్ళు, చూసేవాళ్ళు, చూడని వాళ్ళు అందరూ కూడా ప్రతి ఒక్కరు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆయురారోగ్యశ్వరితో చల్లగా ఉండాలి సార్. కష్టపడితే ఏదైనా సాధ్యమవుతుంది. యూట్యూబ్ ఛానల్ ఎవరైనా పెట్టుకోవచ్చు సార్. సంవత్సరంలో 4000 గంటలు అవ్వాలి సార్. సంవత్సరం అంటే పెద్ద వీడియోలు 4 నిమిషాలు, 5 నిమిషాలు, 3 నిమిషాలు, ఇట్లా 10 నిమిషాలు మాట్లాడిన వీడియోలు 4000 గంటలు ఉండాలి. అంతేగాని వైటీ స్టూడియోలో నాకు 4000 గంటలు వచ్చినాయి ఏంటి, నాకు మానిటైజేషన్ అవ్వలేదంటే అవ్వదు సార్. మీ పేరు, మీ ఫోన్ నెంబరు ఇవన్నీ ఉండాలి సార్. అది నేను చెప్పేది. మీకు తీరికగా ఉన్నప్పుడు దీని గురించి చెప్తాను. యూట్యూబ్ ఛానల్ ఎవరైనా పెట్టుకోవచ్చు. వారు మీ టాలెంట్ చూపించుకోవటమే. డబ్బులు మా అవే వస్తాయి. మీరు చేసిన వీడియో వెంటనే చూడకూడదు సార్. ఒక కనీసం 5-6 గంటల దాకా చూడకుండా ఉంటే చాలా మంచిది. అసలు ఒక రోజు అలా చూడకుండా ఉంటే తెల్లారి చూస్తే ఇంకా మంచిది. చూసుకుంటూ వెళ్ళాలి. ఒకవేళ అప్పటికప్పుడు చూడాల్సి వస్తే చూసుకుంటూ వెళ్ళాలి. మధ్యలో గ్యాప్ చేయకూడదు. చూసుకుంటూ వెళ్తే ఏమవదు. అంతేగాని చూడకుండా ఉంటే మనకి అడ్వర్టైజ్మెంట్స్ కానీ వ్యూస్ కానీ పెరుగుతూ ఉంటే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు సార్. డబ్బులు చాలా సంపాదించడం సార్. కష్టపడితే ఏదైనా సాధ్యం కానిది లేదు సార్. మనిషికి కష్టపడితే, నాకు ఒకప్పుడు నాకు డ్యాన్స్ సరిగ్గా వచ్చేది కాదు సార్. అలా అలా నేర్చుకున్నాను సార్. అదంతా ఆ దేవుని చిత్తం సార్. దేవుడు ఉంటేనే మనం ఉంటాము. ఏ దేవుడైనా ఒకటే. అల్లా అయినా, యేసు ప్రభుడైనా, రాముడైనా, రంగడైనా, శివుడైనా, పార్వతైనా, షిరిడి సాయిబాబా గారైనా, విష్ణువైనా, శివుడైనా, ఎవరైనా సరే ఏ దేవుడైనా ఒకటే. దేవుడు ఏమని చెబుతున్నారు సార్? మనల్ని చక్కగా బతకండి, ఒకరికొకరు సాయం చేసుకోండి, దుర్భాషలు ఆడవద్దు, చెడు వ్యసనాలకు బానిస అవ్వద్దు. అది నేను చెప్పేది సార్. నేను మీలాగా సామాన్య మానవుడినే సార్. నేను చనిపోయే వరకు కూడా డ్యాన్స్ చేస్తూనే ఉంటాను సార్. ఏదో రకంగా నాకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం సార్. ఎవరేమన్నా సరే అది మనసులో ఆత్మస్థైర్యం ఉంటే మనిషి చనిపోయే వరకు ఏదైనా చేయొచ్చు సార్. మా మనసులో ఆత్మస్థైర్యం లేనివాడు ముసలివాడితో సమానం. మనసులో ఆత్మస్థైర్యం గలవాడు ఎప్పుడూ యవ్వనుడే, కుర్రవాడితో సమానం. కుర్రోళ్ళు బాగా ఉరుకుతారు, నువ్వు ఉరుకుతూ ఆడుతూ ఉండొచ్చు. బలం, ఆత్మబలంతో ఏదైనా చేయొచ్చు. అంతేగాని వాడు ఉరుకుతున్నాని ఉరుకుతాం, కుడి ఎడమకి ఎందుకు ఉరుకులేం? గ్యారంటీ ఉరుకుతాం. మనిషి సాధ్యం కాని ఏదన్నా ఉందే? వయసుతో సంబంధం లేదు. ఈ శరీరం ఎప్పుడైనా మంటల్లో కాలిపోవాల్సిందే. ఈ శరీరం పోతుంది కానీ మనసు ఎక్కడ పోతుంది సార్? మనసుకి సావు లేదు. ప్రతి మనిషి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మనసుకు చావు లేదు. ఈ మనిషి ఉన్నటువంటి ఈ మనసుకి చావు లేదు. అందుకని మీరు దిగులు పడవద్దు. మనిషికి చావు లేదు అనుకోండి. మనిషి శరీరానికే చావు అనుకోండి sir. That's all a challenge అది సార్. దేవుణ్ణి నమ్ముకోండి. దేవుడు మనిషి రూపంలో వచ్చి మనకు సహాయం చేస్తారు సార్. అదే నేను చెప్పేది. డబ్బు ఇవాళ ఉంటుంది, రేపు పోయింది సార్. మనం మంచి పనులు చేస్తుంటే డ్యాన్స్ చేయడం మంచి కాడే చేయొచ్చు.
డ్రింక్కి అలవాటు పడిపోతారు సార్. మందుకి బానిస అయిపోవండి. ఈనాడు యువత మందుకు బానిస అయిపోయి చాలామంది వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. మనకి ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కానీ ఈ మందుని కట్టడి చేయలేకపోతున్నాయి. దీని మీద ఆదాయం ఎక్కువ వస్తుంది అంటున్నారు. మనం తయారు చేసుకుని మనమే పాడైపోతున్నాం సార్. ఎవరేమన్నా సరే సరే ఉన్నమాట చెబుతున్నాను. మనం చక్కగా హుందాతనంగా చక్కగా చదువుకుంటూ అందరిని ప్రేమిస్తూ అందరితో గౌరవంగా ఉంటూ ఎదటి స్త్రీలను అమ్మగాను అలానే మగవాడిని ఎటువంటి వయసు వారైనా స్త్రీ పురుష భేదం లేక కుల మత జాతి లింగ భేద వర్గ విశేషణ విషయం అందరూ ఆరోగ్య ఐశ్వర్యతో చల్లగా ఉండాలి. చూడండి సార్, స్త్రీ అయినా పురుషుడైనా మనం అమ్మా నాన్నతో భావించుకోవాలి. అమ్మా నాన్న ఉంటేనే కదా మనం జీవించేది. అలా ఎలా ఎప్పుడైతే భావించుకున్నామో మనకి చెడు కోరికలు రావు సార్. అది మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. వాడు సంపాదించాడంత ఈడు సంపాదించాడంత మనకు అవసరం సార్. మనం మన దారిన నీకు చేతనైతే సాయం చేయి, ఎవరికి కీడు చేయొద్దు. నీ పని నువ్వు చేసుకుంటూ పో న్యాయబద్ధంగా. అది నేను చెప్పేది, ధర్మబద్ధంగా. డబ్బు ఏమంటుంది రేపు సార్, నేను రేపు రాను రాను నాకు డబ్బులు వస్తాయి సార్, మానిటైజేషన్ లేట్గా అయింది, గ్యారెంటీకి డబ్బులు వస్తాయి నాకు. కష్టపడి చేస్తున్నాను, ఎందుకు రావు సార్? ఎవరికైనా కష్టపడితే తేలికే. ఏదైనా ఈత నేర్చుకోవాలనుకో మనిషి కష్టపడితే రాదా? పాటలు పాడాలనుకో ఎందుకు రాదు? వయసుతో సంబంధం లేదు. 1000 సంవత్సరాలు వచ్చినా పాట పాడవచ్చు, 1000 సంవత్సరాలు వచ్చినా డాన్స్ చేయొచ్చు. అంటే మనిషి 1000 సంవత్సరాలు బతకొచ్చు అని చెబుతున్న మాట వరుస. ఎందుకు మనం మనిషిని దాటి ఏదైనా అద్దుపోతుందే? దేవుడిని నేను ఎదురుచచ్చు ఒక మంచి పని కోసం. దేవుడే మనకి శక్తిని ఇస్తాడు సార్, అది గుర్తుంచుకోండి. మరణం గురించి చనిపోవటాన్ని గురించి మీరు చేయొద్దు సార్. ఒక మంచి పని చేయండి, ఒక మంచి లక్ష్యాన్ని ఛేదించండి, గమ్యాన్ని చేరుకోండి సార్. అది నలుగురికి ఉపయోగపడండి, కానీ కీడు చేయొద్దు. ఎవరికి ఉపయోగపడపోయినా కీడు చేయొద్దు. నీ పని నువ్వు చేసుకుంటూ పోవు, ఎక్కడి మాటలు అక్కడ మర్చిపోవు. అదే నేను చెప్పేది. నేనేం గొప్పవాడిని కాదు, నేనే అల్పప్రాణిని సార్. అది చూడండి సార్. ఇంకొక విషయం, శ్రీ సాయినాథుని ధ్యాన శ్లోకంలో ఉన్నాయి సార్. దీంట్లో ఈ ధ్యాన శ్లోకం తర్వాత చదువుతాను మీ అందరికీ. ఈ వీడియో అయిన తర్వాత ధ్యాన శ్లోకంలు కూడా ఉంటాయి, అవి కూడా వినండి సార్. మీకు నచ్చిన దైవాన్ని ప్రార్థించుకొని అందులో పాటల పుస్తకాలు కానీ, లేకపోతే ధ్యాన శ్లోకాలు కానీ, యేసు ప్రభు గారు కానీ, షిరిడి సాయిబాబా గారు కానీ, శివుడు కానీ, పార్వతి కానీ, విష్ణువు కానీ, ఎవరైనా ఏ దేవుడైనా ఒకటే సార్. మనం కొట్లాడుకోవద్దు. నా మతం గొప్పది, నా కులం గొప్పది ఏంటి సార్? మనం చచ్చిపోతూ పుడతా ఏం తీసుకురాలా, చనిపోతూ ఏం తీసిపోము ఏంటి సార్? ఈ కులాల గొడవలు, ఈ మతాల గొడవలు, ఈ దేవుళ్ళ గొడవలు ఎందుకు మనకి? ఎవరికి ఇష్టం వచ్చిన దైవాన్ని వాళ్ళు ప్రార్థించుకోవచ్చు, ఆరాధించుకోవచ్చు, ఎదురు వారికి భంగం కలిగించకుండా. అది సార్. నేనేం గొప్పవాడిని కాదు, సామాన్య మానవుడిని సార్. ఉంటాను sir. Thank you sir, thank you very much. KONDAPALLI SATYANARAYANA YouTube channel మొట్టమొదటిగా చూసినారు సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. మీకు నచ్చినట్లయితేనే, మీకు నచ్చకపోతే చేయొద్దు. ఇది.
అలానే మనం కొంతమంది అడుగుజాడల్లో నడవాలి. మనం ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి సార్. గర్వం అనేది ఉండకూడదు. మన ఒక పని మీద మనకి కసి ఉండాలి. మనకు మనమే పోటీ పడాలి, ఎవరితో పోటీ కాదు. నాకెందుకు రాదు, నాకు ఈ పని ఎందుకు చేయలేను, నేను ఎందుకు చేయకూడదు, నేను ఎందుకు చేయకూడదు అని కసిగా కక్షగా ఆ పనిని సాధించాలి. అప్పుడు మన కోరిక నెరవేరుతుంది. మంచి లక్ష్యం అయితేనే దేవుడు మనకు సాయం చేస్తాడు. నాకు డ్యాన్స్ అంటే ఇష్టం సార్. అలానే పాటలు పాడటం అన్నా, తోకాలన్నా, కామెడీలన్నా, డైలాగులన్నా ఇవన్నీ ఉంటాయి సార్. నా వీడియోలు చూడండి సార్. ఫస్ట్ నాకు అలా డ్యాన్స్ వచ్చేది కాదు సార్. తర్వాత అట్లా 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 ఏదో కొద్దిగా నేర్చుకున్నాను సార్. డ్యాన్స్ మాస్టర్ అంత గొప్పవాడిని కాదు. ఏదో డ్యాన్స్ మాస్టర్లు ఎలాంటి వాళ్ళు, మహాసముద్రం లాంటి వాళ్ళు. ఆ మహాసముద్రంలో నేను నీటి పడుకోను సార్. నీటి పడుకు ఎంత సార్, సామాన్య మానవుని. మీరందరూ దయతలిచి నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి sir. KONDAPALLI SATYANARAYANA YouTube channel sir. అలాగనే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేస్తే సరిపోతుంది సార్. ఆ తర్వాత లైక్, షేర్, కామెంట్ పెట్టండి సార్. మీకు నచ్చినట్లయితేనే, మీకు ఇష్టం లేకుండా మనస్ఫూర్తిగా చేయొద్దు సార్. అది సపరేకృతం కాదు. అది ఉంటాను sir. Thank you sir, thank you very much. మీరందరూ కుల, మత, జాతి, లింగ భేద, వర్గ వివక్ష మర్చి నా వీడియో చూసేవారు, చూడనివారు అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఆయురారోగ్య ఐశ్వర్యతలు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా మీకు నచ్చిన ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను సార్. నేను కోరుకుంటున్నాను sir. Thank you sir, thank you very much. God bless you sir.